తెలుగు సినిమాని ఆదరించే, ఇష్టపడే ప్రతి ఒక్కరికి, టీవీల్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మన శిల్పకళా వేదిక నుంచి వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సభకి పర్మిషన్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకించి నా ప్రత్యేక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. And I found a great friend and a great brother in him. I'm truly grateful to you, sir, from coming all the way from Karnataka, for making your time in your busy schedule, and I'm eternally grateful to you. కొంచెం చైర్స్ ఉన్నాయా అన్న? కొంచెం చైర్స్ వేయించండి.
దూరాన నావేనాడో తీరాన్ని చేరేను. ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగే.
గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మనల్ని మనం చంపేసుకున్నంత, తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా, let us not pollute the psychic atmosphere around us. That's all I can tell you. Thank you. Jai Bharat and Jai Hind.
అందరినీ పిలిచి, I think the whole crew was almost 350 లోకి, యా, 350 మెంబర్స్ ఆఫ్ అందరినీ పిలిచి అందరికీ ఒక ప్యాకెట్ ఇచ్చి ఇంట్లోకి తీసుకెళ్ళ, ఇంటికి వెళ్ళే ముందు పిల్లలకి ఏమన్నా తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చారు.
పేరు?
సుబ్బు, సుబ్బలక్ష్మి.